నెల్లూరు జిల్లాలో గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాలలో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులు రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా తమను పర్మనెంట్ చేయాలని, సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలని, మెగా డిఎస్సీలో గిరిజన గురుకులంలోని టీచర్ పోస్టులను మినహాయించాలని డిమాండ్ చేస్తూ విధులను బహిష్కరించారు. ఇందులో భాగంగా నెల్లూరు కొండాయపాలెం గేట్ సెంటర్ వద్దనున్న సమగ్ర గిరిజనాభివృద్ధి సంస్థ ఐటీడీఏ ప్రాజెక్టు కార్యాలయం ఎదుట అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులు నిరసన ధర్నా కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాలల టీచర్స్ యూనియన్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు రమణ, తార మాట్లాడారు. రాష్ట్రంలో గిరిజన గురుకులాల్లో తొంభై ఐదు శాతం మంది ఉపాధ్యాయులు అవుట్సోర్సింగ్ పద్ధతిలోనే పనిచేస్తున్నారని, అనేక సంవత్సరాల నుండి చాలీ చాలని అతి తక్కువ జీతాలతో పనిచేస్తున్నామని అన్నారు. తీవ్ర పనిభారంతో ఎన్ని సంవత్సరాలు పనిచేసినా ఫలితం లేకుండా పోయిందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. తమకు న్యాయం జరిగేంత వరకు విధులు బహిష్కరించి పోరాటం చేస్తామని హెచ్చరించారు. అంతేకాకుండా కూటమి ప్రభుత్వంలో తమకు న్యాయం జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాలల అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయ సంఘం నాయకులు శ్రీనివాసులు, మహమ్మద, శివయ్య, శ్రీనివాసరావు, సుబానీ బేగం ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో మెగా డిఎస్సి కొన్ని రోజుల్లో స్టార్ట్ అవుతుంది. కానీ మెగా డిఎస్సి వదలడం మాకు మాకు సంతోషమేను. కానీ మెగా డిఎస్సిలో మా పోస్టులు కలపడం అనేది చాలా దారుణం, చాలా బాధగా ఉంది. అయితే గురుకులాల్లో పనిచేస్తున్నటువంటి రాష్ట్రంలో పదహారు వందల ముప్పై మూడు మంది ఈ రోజున రోడ్డు మీద పడే ఏర్ప అవకాశం ఉందన్నమాట ఈ డిఎస్సి ద్వారా. అయితే ఈ గురుకులాల్లో అవుట్సోర్సింగ్ విధానం ఎక్కడా లేదు. ఒక గిరిజన గురుకులాల్లో మాత్రమే అవుట్సోర్సింగ్ విధానం ఉంది. సోషల్ వెల్ఫేర్లో చూసుకున్నా, అలాగే బీసీ వెల్ఫేర్లో చూసుకున్నా ఎక్కడా కూడా అవుట్సోర్సింగ్ విధానం లేదు రాష్ట్రంలో. ఒక గిరిజన గురుకులాల్లో మాత్రమే ఉంది. మేము గత పది సంవత్సరాల నుంచి చాలని చాలని జీతాలతోటి మా కుటుంబాలని నడుపుకుంటూ వస్తున్నాం. జిల్లా కాని జిల్లాలో ఈరోజు పోస్టులు చేస్తున్నాము. మా జీతం వచ్చేసి తొమ్మిది వేల ఐదు వందల రూపాయలతోటి మా కుటుంబాన్ని నెట్టుకొస్తున్నాము. వృద్ధాప్యంలో ఉన్న మా తల్లిదండ్రుల్ని వైద్యం పరంగా కానీ, అలాగే మా బిడ్డలు, మా భార్య బిడ్డలను కానీ పోషించుకోవడానికి చాలా దారుణంగా ఉందని చెప్పేసి ఈరోజు ప్రభుత్వం దృష్టికి మేము తీసుకెళ్తున్నాం. మాకు వెంటనే డిఎస్సి ద్వారా మా పోస్టులను మినహాయించి మమ్మల్ని అందరినీ కూడా పర్మనెంట్ చేసి మాకు ప్రభుత్వం న్యాయం చేయవలసిందిగా రెండు చో రెండు చేతులెత్తి జోడిస్తున్నాము. అలాగే పర్మనెంట్ అయినంత వరకు మాకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాల్సిందిగా ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు తారా. నేను గిరిజన గురుకుల పాఠశాలలో వచ్చేసి గత ఫైవ్ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నానండి. ఇప్పుడు గిరిజన నాతో పాటు చేసే వాళ్ళంటే నాకన్నా సీనియర్లు ఉన్నారు, వాళ్ళు పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్నారు. పదిహేను సంవత్సరాల నుంచి చేసే వాళ్ళకి ఫస్ట్లో స్టార్టింగ్ ఈ గురుకుల పాఠశాలలో జాయిన్ అయినప్పుడు మా వాళ్ళకి ఆరు వేల ఐదు వందలు జీతం ఉంది. ప్రస్తుత తర్వాత ఈ ప్రభుత్వమే రెండు వేల పద్నాలుగు పదహారులో వచ్చేసి పన్నెండు వేల జీతం చేసిందండి. అప్పటి నుంచి ఇప్పటి వరకైనా కూడా అన్ని స్కూళ్ళల్లో అన్ని అన్ని డిపార్ట్మెంట్లలో వచ్చేసి రెసిడెన్షియల్ ఉన్న స్కూళ్ళల్లో వచ్చేసి వాళ్ళ శాలరీ చాలా తక్కువ ఎక్కువ అండి. వాళ్ళకన్నా చాలా అంటే చాలా తక్కువ. మా డిపార్ట్మెంట్లో చేస్తున్న మా వంట వాళ్ళకి కానీ మాతో పాటు చేస్తున్న వాచ్మెన్లకు కానీ మాకన్నా జీతం ఎక్కువ అండి. మేము డ్యూటీ చేసేది మార్నింగ్ సెవెన్ టు రాత్రి నైన్ థర్టీ వరకు ఉంటాము డ్యూటీలో. మాకు ఎలాంటి సండే అనేది పండగ అనేది ఏమి ఉండదు. ప్రతి స్కూ అంటే ప్రతి డ్యూటీ మాకు ఉండాల్సిందే. మాకు సంవత్సరంలో రెండు నెలల జీతం రాదు, పది నెలల జీతం వరకే వచ్చుద్ది. మేము కూడా మా అంటే నేను కూడా ఒక ఎస్టీనే, ఎస్టీ పర్సన్ పిల్లల కోసం మేము కూడా చాలా కష్టపడుతున్నాము. ఇప్పుడు మేము మూడు రోజుల నుంచి మీ స్కూల్ నుంచి మేము బయటకు వచ్చాము. స్కూల్ నుంచి మా పిల్లలు మూడు రోజుల నుంచి ఏం చదువుతుండ్రో ఎట్టుంటుండ్రో అనేది కూడా మాకు అది కూడా దిగులుంది. కొంచెం మమ్మల్ని ప్రభుత్వం దృష్టికి మీరు అందరు తీసుకెళ్ళి మమ్మల్ని మా పోస్టులను మెగా డిఎస్సిలో కలిపారని మాకు తెలిసిందండి, భయం కూడా ఉంది. దాన్ని వచ్చేసి మా డిఎస్సి నుంచి మా పోస్టులను మినహాయించి మాకు మిగతా గురుకుల పాఠశాలలో ఎలా ఇస్తున్నారో శాలరీస్ వాళ్ళ శాలరీ ప్రకారంగా మాకు ట్వంటీ టూ పిఆర్సీ ప్రకారంగా మాకు జీతాలు చెల్లించాలండి. ఎందుకంటే ఈ జీతాన్ని నమ్ముకొని నేను ఈ డిస్ట్రిక్ట్ అమ్మాయిని కాను, వేరే డిస్ట్రిక్ట్ అమ్మాయిని కూడా నేను ఈ డిస్ట్రిక్ట్లో వర్క్ చేస్తున్నాను. నాకు వచ్చే జీతంలో వచ్చేసి నేను రెంట్ కట్టుకొని నా బిడ్డలను ఇద్దరిని గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే పెట్టుకున్న తర్వాత కూడా నాకు ఈ మంత్ మళ్ళీ నెక్స్ట్ మంత్ జీతం కోసం నేను అప్పు చేయాల్సి వస్తుందండి. అప్పులు చేసుకొని బతుకుతున్నాము. ఈ మళ్ళీ ఈ మంత్ శాలరీ పడ్డ తర్వాత ఆ అప్పు కట్టేస్తే మళ్ళీ సేమ్ అదే విధంగా ఉంటుంది. మాకు జ్వరం వచ్చినా ఏమొచ్చినా మా డ్యూటీలు మేము చేసుకోవాల్సిందే. మాకు ఎలాంటిది ఎలాంటి అంటే నాకు ఈ జీతాని కోసమే నేను సింగిల్ పేరెంట్ అయినా కూడా నాకు అమ్మఒడి డబ్బులు రావు, తల్లికి వందనం పథకం అనేది నాకు రాదు. ఎందుకంటే పన్నెండు వేలు దాటిన వాళ్ళకి ఏ ప్రభుత్వం నుంచి వచ్చే ఏ పథకాలు మాకు లేవని చెప్పేసి ఏ పథకాలు నాకు ఇవ్వట్లేదు, ఏ పథకాలు కూడా మాకు రాలేదు. అందుకని మీ ద్వారా కొంచెం ప్రభుత్వానికి మా మా సమస్య తీసుకెళ్ళి మాకు మెగా డిఎస్సి నుంచి మా పోస్టులను మినహాయించి పన్నెండు ఇప్పుడు ట్వంటీ టూ పిఆర్సీ ప్రకారంగా మాకు జీతాలు చెల్లించి మమ్మల్ని సిఆర్టీగా కన్వర్ట్ చేసేంత వరకు మా జీతం అంటే సమాన పనికి సమాన వేతనంగా ఇవ్వాలని కోరుకుంటున్నామండి.
ఆంధ్రప్రదేశ్ గిరిజన యానాదుల గురుకుల పాఠశాల నుంచి పనిచేసే టీచర్లము గాంధేయ పద్ధతిలో నిరసన తెలియజేసేదానికి వచ్చాము. మొదటిగా చెప్పదలుచుకుంది ఏమిటి అంటే, మేము ఈ ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు. కేవలము మేము ఏడు సంవత్సరాల నుంచి మాకు ఎలాంటి జీతాలు పెరగలేదు. ఏడు సంవత్సరాల ముందు మా యొక్క జీతం ఆరు వేల ఐదు వందలు ఉండింది. ఆ తర్వాత మా జీతాన్ని పద్నాలుగు వేల ఎనిమిది వందలు చేశారు. పీఈటీలకి అయితే తొమ్మిది వేల ఐదు వందలు, ఆర్ట్ అండ్ క్రాఫ్ట్కి కూడా తొమ్మిది వేల ఐదు వందలు మాత్రమే ఇస్తున్నారు. వర్కులో మాత్రం పనిచేసేటప్పుడు మాత్రం ఎలాంటి వ్యత్యాసం లేదు. ఏ విధంగా అయితే గవర్నమెంట్ టీచర్లు రెగ్యులర్ టీచర్స్ చేస్తున్నారో అదేవిధంగా మేము కూడా మార్నింగ్ స్టడీకి ఏడు పదిహేనుకి హాజరవ్వాలి. ఏడు పదిహేను నుంచి ఎనిమిది పదిహేను దాకా అటెండ్ అవ్వాలి. పీటీలు అయితే మార్నింగ్ ఐదో ఐదు గంటలకే వాళ్ళు వచ్చి పిల్లలకి యోగా చేయించాలి. అంటే పనిలో మాత్రము ఆడ కానీ మొగ కానీ, సో పీఈటీ కానీ ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ కానీ టీజీటీ కానీ పీజీటీ కానీ అలాగే జూనియర్ లెక్చరర్ కానీ ఎవరైనా సరే అవుట్సోర్సింగ్లో ఉన్న వాళ్ళందరూ రెగ్యులర్కి మేము సమానంగా పనిచేస్తున్నాము. We are also qualified TET, we are also proper qualification comparing to regular teachers. Regular teachers compare చేసినప్పుడు మా క్వాలిఫికేషన్ అన్నీ ఉన్నాయి. మేము టెట్ క్వాలిఫై అయినాము, పీజీ హోల్డర్స్ మేము. గత మాకు ఏడు సంవత్సరాల నుంచి ఏ విధంగా మాకు జీతం పెరగల. సో మేము ఎన్టీఆర్ ఎన్టీ రామారావు గారి హయాంలో ఏ విధంగా అయితే ఆర్టీసీ వాళ్ళకి కానీ వేరే వాళ్ళకి కానీ న్యాయం చేశారో అదేవిధంగా మాకు చంద్రబాబు నాయుడు గారి రూపంలో కానీ, అలాగే మా యొక్క విద్యాశాఖ మంత్రి అయిన లోకేష్ లోకేష్ సార్ గారి లోకేష్ సార్ యొక్క సహాయంతో మాకు ఖచ్చితంగా ఆయన యొక్క ఆధ్వర్యంలో మాకు న్యాయం జరగద్దని మేము గాంధీ పద్ధతిలో నిరసన తెలియజేసడానికి వచ్చాము. ఖచ్చితంగా మాకు చంద్రబాబు నాయుడు గారు న్యాయం చేస్తారని మేము గాంధీ పద్ధతిలో నిరసన తెలియజేసేదానికే వచ్చాము. మాకు నాన్ నాన్ టీచింగ్ వాళ్ళకి చూస్తే పదిహేను వేలు దాకా జీతం ఇస్తున్నారు, వంట వాళ్ళకు కూడా జీతం ఇస్తున్నారు, వాచ్మెన్లకు జీతం ఇస్తున్నారు. బట్ మాకెందుకు ఏడు సంవత్సరాల నుంచి జీతం పెరగలేదు? సో ఈ విషయాన్ని మేము గవర్నమెంట్కి తెలియచేయాలని నిరసన తెలియజేసేదానికి వచ్చాము. ఖచ్చితంగా మాకు మా యొక్క కూటమి ప్రభుత్వం అయిన పవన్ కళ్యాణ్ గారి రూపంలో కానీ, లేక మా విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారి యొక్క నాయకత్వంలో కానీ మాకు ఖచ్చితంగా న్యాయం జరగద్దని మేము గిరిజన పాఠశాలలో పనిచేసే టీచర్లు అందరూ వచ్చాము. ఈ యొక్క గవర్నమెంట్ మాకు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తుందని మేము విశ్వసిస్తూ యొక్క మేము శాంతియుతంగా మా యొక్క నాయకులైన చంద్రబాబు నాయుడు గారికి మా విన్నపాన్ని తెలియజేస్తున్నాము.
హార్దిక శుభాకాంక్షలు. భారతీయ జనతా పార్టీలో అంచెలంచెలుగా ఎదిగి అందరి మన్ననలతో అలంకరించిన పదవులకే వన్నె తెచ్చే సింహపురి ముద్దుబిడ్డ మా ప్రీతమ నాయకులు బీజేపీ కిసాన్ మోర్చా జాతీయ ఉపాధ్యక్షులు గౌరవనీయులు శ్రీ సన్నపురెడ్డి సురేష్ రెడ్డి గారు A P S R T C regional board Nellore zone chairman గా నియమితులైన శుభవేళ వారికి మా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీరు భవిష్యత్తులో మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని మనసారా కోరుకుంటూ ఇట్లు భారతీయ జనతా పార్టీ నెల్లూరు జిల్లా.